హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Mahesh official YouTube channel. వాళ్ళు వచ్చేసి మైసిగండి మైసమ్మ తల్లి దగ్గరకు వచ్చామండి. అమ్మవారి దగ్గర కోరికైన కోరికలన్నీ తీరుతాయండి. అమ్మవారికి ముడుపులు కడతారు, కోళ్ళు యాటలను కూడా కోస్తారండి. అమ్మవారు ఎలా వెలిసింది ఏందో కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడ నేను మొత్తం డీటెయిల్గా మీకు చెప్తానండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను లోపలికి వెళ్తున్నాను. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ టికెట్ తీసుకోవాలండి భక్తులందరూ. మైసిగండి మైసమ్మ తల్లి అంటే అందరికీ తెలిసిన మాట అండి. చాలా ఫేమస్ ఇక్కడ అమ్మవారు. ఇక్కడ మైసిగండి అనేది విలేజ్ అండి. అమ్మవారు ఇక్కడ వెలిచారు స్వయంభుగా. మనకి ఏంటంటే ఇక్కడ ఈ అప్ప చెట్టు ఉండేది, చెట్టు కింద పుట్ట ఉండేది. పుట్టలో అమ్మవారు వెలిసిందండి. గ్రామంలో ఉన్న ప్రజలందరికీ అమ్మవారికి కళలు వచ్చి చెప్పేదండి, నేను ఇక్కడ వెలిచాను, నాకు గుడి గోపురం కట్టేయండి అని అమ్మవారు ప్రతి ఒక్కరి కళలో వచ్చి చెప్పేది. అమ్ గ్రామ ప్రజలందరూ కలిసి వచ్చి అమ్మవారు చూశారండి పుట్టలో. అరే నిజంగానే వెలిసింది అమ్మవారు అని అమ్మవారు స్వయంభుగా వెలిచారండి. భక్తులందరూ గ్రహించారండి ఇక్కడ అమ్మవారు నిజంగానే వెలిసిందని. ఆ గ్రామ ప్రజలు ఏం చేశారంటే చిన్న గుడి కట్టేసి అమ్మవారికి దీపం పెట్టారండి. స్టార్టింగ్ వచ్చేసి రాను రాను అభివృద్ధి చాలా చెందిందండి ఈ గుడి వచ్చేసి. అమ్మవారికి ఏంటంటే ఇప్పటికైనా సరే ఎవరైనా పంట పొలాలు వేసుకున్నా కానీ ఇక్కడ చుట్టుపక్కల అమ్మవారికి పంటల నుంచి కొంచెం ధాన్యం తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా చూపెట్టినాకనే తీసుకెళ్ళి సేల్ చేస్తారండి ఇక్కడ భక్తులందరూ. ఎవరైనా సరే ఇక్కడ ప్రతి ఒక్కరు ఏ ధాన్యం వేసినా కానీ గోధుమ, వరి ఏది వేసినా సరే అమ్మవారి దగ్గరకు వచ్చి కంపల్సరీ ఇక్కడ చూపెట్టినాకనే తీసుకెళ్తారండి. ఇక్కడ ఉండి గ్రామ ప్రజలు ఏదైనా పనికి వెళ్ళినా ఏం ఎక్కడికి వెళ్ళినా కానీ అమ్మవారికి దీవెన తీసుకొని కొబ్బరికాయ కొట్టినాకనే ఇక్కడి నుంచి వెళ్తారండి. ఇక్కడ ఉండే భక్తులందరికీ అమ్మవారికి మొక్కెళ్తే ఏ ఆపదైనా అమ్మవారు కాపాడుతానని చాలా నమ్మిక అమ్మవారికి. ఇక్కడ అమ్మవారి దీవెన ఉంటే ఏ పనైనా సులభంగా అవుతుందని ఇక్కడ భక్తుల చాలా నమ్మిక అండి. అమ్మవారి మండపము, గుడి మండపము వచ్చేసి డెబ్బై నాలుగు స్తంభాలతోటి నిర్మించారండి. ఇక్కడ ఏడంతస్తుల గుడి గోపురం అండి. అందంగా తీర్చిదిద్దిన స్తంభాలు, ఇరవై అడుగుల కలిగిన అమ్మవారి విగ్రహం. ఇక్కడ విగ్రహం కిందనే కనిపించే మూలమూర్తి అండి. అడుగడుగున శక్తి రూపాలండి అమ్మవార్లు. ప్లస్ ఏంటంటే ఇక్కడ చెట్టు కూడా మొత్తం ముడుపులు కడతారు, గాజులు వేస్తారు ఇక్కడ పుట్టకి. ఇక్కడ ఉండే పుట్టకు మొత్తం పూజలు చేస్తున్నారండి. గాలి గోపురాన్ని కూడా మీరు చూడొచ్చండి, చాలా బాగుంటుంది. ఏడు మేడలు ఉంటుందండి గాలి గోపురము. గాలి గోపురం చుట్టూ మొత్తం అనేక విగ్రహాలే ఉంటాయండి మొత్తము. ఎక్కడ చూసినా ప్రతి స్తంభానికి అమ్మవారి వాహనము సింహము నిలబడి ఉంటుందండి. మీరు చూడొచ్చు ఇక్కడ అన్ని సింహాలు అమ్మవారికి దండం పెడుతున్నట్టే కనిపిస్తాయండి రూపము. మండపానికి ఎదురుగానే అమ్మవారు కొంచెం దూరంలోనే కనిపిస్తాయండి. అమ్మవారు నాలుగు చేతులతోటి నాలుగు వస్తువులు పట్టుకొని ఉంటుందండి. నిలువెత్తు రూపం అమ్మవారి విగ్రహము. అమ్మవారు నీలిమ కలర్ తోటి చాలా గంభీరంగా కనిపిస్తుందండి అమ్మవారు ఇక్కడ.
కపాల మాలింక దారితో అమ్మవారు కనిపిస్తుంది నల్క బయటికి పెట్టి. వీడియో చూసినందుకు చాలా thank you అండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.